రకాలుగా ఈ దినాన మనం చూస్తే, పేపర్ చూస్తే చాలు, తన యొక్క ప్రియుడితో కలిసి తన భర్తను ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు. తర్వాత లారీ పెట్టి కార్లు పెట్టి గుద్దించి చంపేస్తున్నారు. ఇంత భయంకరమైన దినాలు అవి అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరిగాయి. కనుక మనకి ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే మన మనుష్య జ్ఞానం పనికిరాదు, దెయ్యాల జ్ఞానం పనికిరాదు. ఇంకే జ్ఞానం ఉందండి? మనుషుల జ్ఞానం, దెయ్యాల జ్ఞానం, ఇహలోక జ్ఞానం. ఇంకా మీకు చెప్పాను కదా ఆల్రెడీ, ఈ ఏ జ్ఞానాలు పనిచేయవు. ఏ జ్ఞానం కావాలండి? పైనుంచి వచ్చే జ్ఞానం. దేవునికి స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. ఆ జ్ఞానం ఎవరైతే ఉంటుందో ఆ స్త్రీ తన ఇల్లును కాపాడుకుంటుంది. ఆ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో ఆ పురుషుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ పురుషుడు అత్యున్నతమైన శిఖరాల మీదకి వెళతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం గమనించినట్లయితే జ్ఞానముతో నువ్వు అక్కవని, జ్ఞానముతో నువ్వు చెల్లెవని, జ్ఞానముతో నువ్వు నా చెలికత్తెవని పురుషులు అనాలి. స్త్రీలు కూడా జ్ఞానముతో నువ్వు నాకు అన్నవని, జ్ఞానముతో నువ్వు నాకు తమ్ముడని, జ్ఞానముతో నువ్వు నాకు స్నేహితుడు అని అనాలే తప్ప వేరే అంటానికి ఏమీ లేదు. ఇలా ఎవరంటారు అంటే జ్ఞానం కలిగిన వారు అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అది కూడా ఏ జ్ఞానం? దేవుని జ్ఞానం కలిగిన వారు అంటారు. దేవుని జ్ఞానం కలగనటువంటి వారు, దేవుని జ్ఞానం లేనటువంటి వారు భయంకరంగా తయారవుతున్నారు. దావీదుకి అమ్నోన్ అనేటువంటి ఒక కుమారుడు ఉన్నాడు. సమూయేలు గ్రంథం అందరూ చూడండి, 2వ సమూయేలు గ్రంథం 13వ అధ్యాయంలో దావీదు రాజుకి అమ్నోను అనేటువంటి ఒక కుమారుడున్నాడు. అదేవిధంగా
దావీదు కుమారుడు
తర్వాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకు,
అబ్షాలోమునకు తామారను ఒక సహోదరి సుందరి
ఒక్క నిమిషం ఆగుదాం. ఇక్కడ తామారు ఉంది, అమ్నోను ఉన్నాడు, అబ్షాలోము ఉన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. అబ్షాలోము కుమారుడే, అమ్నోను కుమారుడే, తామారు వాళ్ళకి చెల్లె. అర్థమైందండి? తామారు చెల్లైతే అమ్నోను ఏం చేశాడు? తామారును చూసి మోహించాడు. ఏంటండి ఇది? ఏం జ్ఞానం అండి ఇది? ఎంత భయంకరంగా ఉన్నాయి దినాలు నిజంగా. ఈ అమ్నోను అనేటువంటి వాడు తన చెల్లిని చూసి ఏం చేశాడు? మోహించాడు. వీడి జ్ఞానం ఉందా? వీడి జ్ఞానేనా?
నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు. కుటుంబాలలో గొడవలు, కుటుంబాలలో కలహాలు, కుటుంబాలలో రకరకాలైనటువంటి ఈ లోక జ్ఞానాన్ని ఏం చేస్తున్నారు వాళ్ళు? ఈ లోక జ్ఞానాన్ని ఏం చేస్తున్నారండి వాళ్ళు? ప్రదర్శిస్తున్నారు. చాలా జాగ్రత్తగా వినండి, నేను ముగించబోతున్నాను. ఒక్కరోజు చెప్పేది కాదు ఇది, ఒక్కరోజు చెప్పేది కాదు. ఇందులో ఎన్ని జ్ఞానాలు ఉన్నాయి? పైనుంచి వచ్చే జ్ఞానం ఉంది, తర్వాత భూ సంబంధ జ్ఞానం ఉంది, ప్రకృతి జ్ఞానం ఉంది, దెయ్యాల జ్ఞానం ఉంది, యెహోవాకు విరోధమైన జ్ఞానం ఉంది, మనుష్య జ్ఞానం ఉంది. ఇవన్నీ ఇప్పుడు అవుతాయా? పైనుంచి వచ్చే జ్ఞానం ఉంది. పైనుంచి వచ్చే జ్ఞానం పరలోకపు జ్ఞానం, దైవిక జ్ఞానం ఉన్నవాడు క్షేమంగా ఉంటాడు. ఆ జ్ఞానం ఎలాంటిదంట? పవిత్రమైంది, అది సమాధానకరమైంది, అది మృదువైనది.
సులువుగా లోబడు.
చాలా జాగ్రత్తగా వినండి. వీటన్నిటి గురించి చెప్పాలంటే కొన్ని గంటలు, కొన్ని రోజులు కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, how is what is our wisdom? మనమందరం తెలివిగలవలం అనుకుంటున్నాం. నిజంగా మనకంత తెలివి ఉంది? మనకున్న తెలివంతా, మనకున్న జ్ఞానం అంతా దెయ్యాల జ్ఞానం, మనుష్య జ్ఞానం, ఇంకే జ్ఞానం అండి. మీరు రాసుకొని చూసి చెప్పండి, ఇంకే జ్ఞానం అండి. ఈ లోక జ్ఞానం ఇదే. ఈ జ్ఞానం వ్యర్థం. ఓకే, ఈ జ్ఞానం ఉన్న వాళ్ళ ఇంట్లో గొడవలుంటాయి, కొట్లాటలుంటాయి, అప్పులుంటాయి, వివాదాలుంటాయి, ఉంటాయి. మరి దేవుని జ్ఞానం ఉన్న వాళ్ళ ఇంట్లో ఏముంటుంది?
సమాధానం,
చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ 1, అది పవిత్రంగా ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్న వారందరి మీద ఏ డాగు ఏ మచ్చ ఉండదు. నెంబర్ 2,
సమాధానం,
అక్కతో సమాధానం, చెల్లెతో సమాధానం, భర్తతో సమాధానం, అమ్మతో సమాధానం, నాన్నతో సమాధానం. ఇది దేవుని జ్ఞానం. నెంబర్ 3, మృదువు. ఎవరెవరు గొడవలు పెట్టుకోరు, ఎవరెవరు హార్డ్గా అరుచుకోరు. ఎవరైనా హార్డ్గా అరిచినా ఇంకొకడు సైలెంట్గా ఉంటాడు. ఈ జ్ఞానం ఉందా అసలు మన దగ్గర? ఇది జ్ఞానం లేక ఏం చేస్తున్నారంటే నశించిపోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో చాలా జ్ఞానాలు ఉన్నాయి, అన్నీ చెప్పడానికి టైం లేదు. నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. కనుక ఒక్క అమ్నోనుని మీకు చూపిస్తున్నాను. అమ్నోను, నీ ఇంట్లో ఎవరైనా అమ్నోన్లు ఉన్నారా? మన సంఘంలో ఎవరైనా అమ్నోన్లు ఉన్నారా? జాగ్రత్త పడదాం. ఈ అమ్నోను జ్ఞానం ఏంటో తెలుసా? అమ్నోను ఎవడైనా చెల్లెని ప్రేమిస్తాడండి?
వీడి జ్ఞానం అది. ఈ దినానికి కూడా అదేగా జరిగేది. ఓకే, మళ్ళీ ఇంకేం చేస్తున్నాడు తెలుసా? చెల్లెని ప్రేమించి వాడు ఇంకో జ్ఞానం ఉపయోగిస్తున్నాడు. ఎవరి మాట విన్నాడు వాడు? స్నేహితుడికి చెప్తే ఆ స్నేహితుడు ఏమంటున్నాడు తెలుసా? అరే నువ్వు ఆమెను నువ్వు జయించాలి, ఆమెను పొందుకోవాలంటే నువ్వేం చేయాలి? ఏ జ్ఞానం అండి నిజంగా, ఎన్ని ప్లాన్స్ అండి. అక్రమాన్ని ఏమండి, అక్రమాన్ని జరిగించడానికి ఎన్ని ప్లాన్స్ చూసారా? ఎలా నటించాలట? ఎలా నటించాలట? రోగి అయినట్టు, వాడికి ఏదో జబ్బు వచ్చినట్టు నటించాలట. ఎంత జ్ఞానం చూడండి వీడు, ఏదో జ్ఞానం. మళ్ళీ తర్వాత ఏం చేయాలి? నాకు జ్వరం వచ్చింది, నాకెవ్వరు అన్నం పెట్టద్దు, ఎవ్వరు నా రూమ్లోనికి రావద్దు, నా చెల్లే తీసుకురావాలి, ఇంటి దగ్గర చదువుకుని టైం లేదు. ఎంత జ్ఞానం అండి. వీడు అనుకుంటున్నాడు నేను దొరకను అనుకుంటున్నాడు. మనుషులందరూ అనుకునేది అదే, ఏ నాకు చాలా జ్ఞానం ఉంది, నేను ఎవరికి దొరకను, నేను అలా చేస్తాను, నేను ఈ స్త్రీతో ఇలా ఉంటాను, ఆ పురుషునితో అలా ఉంటాను, వాళ్ళ దగ్గర ఏదో మ్యాజిక్ చేసి డబ్బులు ఏం చేస్తాను, సంపాదిస్తాను, నేను దొరకను. ఇది మన జ్ఞానం. దయచేసి ఇట్లాంటి జ్ఞానాలన్నీ స్టాప్ చేస్తే మనం నెమ్మదిగా ఉంటాం, సుఖంగా ఉంటాం, పవిత్రంగా ఉంటాం. మన కుటుంబాల్లో అందరం కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటాం. దేవుడు కోరుకునేది ఏంటంటే ఆయనకిష్టులైన వారికి భూమి మీద ఈ దినాన ఎవ్వరికి సమాధానం లేదు. నో పీస్, ఎవ్వరికి సమాధానం లేదు. నీకే స్తోత్రం, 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 నీకే స్తోత్రం. ఉన్నతమైన స్థలములలో నా యేసయ్యా నీకే మహిమ. నీకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికండి? ఆయనకిష్టులైన మనుషులకు. ఆయనకిష్టులైన మనుషుల ఇంట్లో సమాధానం ఉంటుంది. ఆయనకిష్టులైన మనుషుల ఇంట్లో సమృద్ధి ఉంటుంది. ఆయనకిష్టులైన మనుషుల ఇంట్లో స్వస్థత ఉంటుంది. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నాకిష్టుడు గనక నేను అతన్ని. మనం అది 91వ కీర్తనలో, 90వ కీర్తనలో 14 నుంచి మనం చూస్తాం. కనుక ప్రియదేవుని బిడ్డలారా, నేను ముగించబోతున్నాను. ఈ లోక జ్ఞానం ఆపుదాం కొద్దిగా.
దెయ్యాల జ్ఞానం ఆపుదాం, మనుషుల జ్ఞానం ఆపుదాం, ట్రిక్స్ ఆపుదాం. ఈ ట్రిక్స్ మనల్ని ఎవరికి ఇష్టమైన వారిగా చేస్తాయి? మనుషులకి, సాతానికి ఇష్టమైన వారిగా చేస్తాయి. ఈ ట్రిక్స్ లేకుండా ప్లెయిన్గా ఉంటే ఎవరికి ఇష్టమవుతాం? దేవునికి ఇష్టం అవుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం యథార్థంగా ఉందాం. యథార్థంగా ఉన్నటువంటి వాడికి చీకటి ఉండదు. యథార్థంగా ఉన్నటువంటి వాడికి సమస్యలు ఉంటాయి, కానీ పరిష్కారం అవుతాయి. యథార్థంగా ఉన్నటువంటి వాడికి అనేకమైనటువంటి శోధనలున్నా దేవుడు ఆ శోధనలో నుంచి తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 84వ కీర్తనలో 11వ వచనంలో మనం చూస్తాం. త్వర త్వరగా చూసి మనం ముగించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఓకే, సామ్స్ 84:11. యథార్థంగా ప్రవర్తించు వారికి, చూసారండి, మనకు రోజు కీడేనండి, మనకి రోజు కీడే, ఇంట్లో కీడే, ఒంట్లో కీడే. ఏమండి, ఎందుకంటే మనకు అప్రైట్ లేకపోతే ప్యూరిటీ ఏం లేదండి, బిహేవియర్ లేదు, యథార్థత లేదు కనుక రోజు కీడే. ఈ కీడు ఎందుకుంటుందో తెలుసా? ఈ ఇల్లుని ఎందుకు వదిలిపెట్టట్లేదో కీడు తెలుసా? ఈ కీడుని ఇల్లుని ఎందుకు వదిలిపెట్టట్లేదు అంటే, మీరు 17వ సామెతల గ్రంథంలో చూస్తే అక్కడ కీడు చేయు వారి ఇంటి నుంచి కీడు తొలగిపోదు. అది సామెతలు 17:13. జాగ్రత్త చదవండి త్వర త్వరగా.
మేలుకు ప్రతిగా
ఈ మనుషులందరూ ఇలా ఉన్నారండి. మేలుకు ప్రతిగా కీడు చేయు వారి ఇంట్లో నుంచి, చూడండి నా వైపు, కీడు తొలగిపోదు.
కీడు చేయు వారి ఇంట నుండి కీడు తొలగిపోదు.
నువ్వు మేలు చేసేవారిని మర్చిపోతున్నావు, నువ్వు మేలు చేసేవారికి కీడు చేస్తున్నావు. నా కీడు పోవాలంటే పోదు. మేలు చేసేవారికి మేలు చేయాలి, మేలు చేయని వారికి కూడా మేలు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అదే మన మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో మనం ఆశీర్వాదానికి కారకులగుటకు పిలువబడి ఉన్నాం కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక బ్లెస్ దెమ్, దీవించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఏమవుతారో తెలుసా? మీరు బ్లెస్ చేయబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎంతమందికి ఆశీర్వదించబడాలని కోరిక ఉంది? చేతులు పైకెత్తండి.
కొందరు లేపట్లేదు, ఇదేదో ప్రాబ్లం తెచ్చేటట్టున్నాడు అయ్యగారు నాకని లేపట్లే. నేనేం ప్రాబ్లం చేయనమ్మా. అయితే మీరు ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎవరైనా కీడు చేస్తే కీడు చేయకండి, ఎవరైనా తిడితే తిట్టకండి, మళ్ళీ వాళ్ళని ఏం చేయండి? Bless them. అప్పుడు మీరు ఏమవుతారు? That is called wisdom of God. అది దేవుని జ్ఞానం అంటే. మనం దేవుని జ్ఞానాన్ని పక్కకు పెట్టి మన జ్ఞానం ఉపయోగించడం వల్ల మనం ఎదగలేకపోతున్నాం, మనం ఆశీర్వదించబడలేకపోతున్నాం. మనం పైసా ఏం చేయ, ఎంగిలి చేతితోటి కాకిని గద్దిస్తే ఆ మెతుకు ఎక్కడ వ్యర్థమవుతుందో అని గద్దించం. ఎవరండి నాతో అనే పాట పాడినైనా ఆయన ఎంతమందికి ఏం చేస్తున్నాడో ఒకసారి చెప్తావా? రాజమండ్రి అయినా జ్యోతిరాజు గారు ఒకసారి చెప్పు, ఒక మాట రెండు మాటలు చెప్పు. నువ్వు ఎట్లా బర్త్డే కానీ నిలబడి చెప్పు, నిలబడి చెప్పు,
350 మందికి రేషన్ ఇస్తుండట.
నిలబడి చెప్పండి.
600 మందికి మరి రోజు మధ్యాహ్నం భోజనం పెట్టిస్తున్నాడట. వికలాంగులకు కూడా మరి అన్నీ ఏంటో సైకిల్, ట్రయాంగిల్ సైకిల్ ఉంటుందిగా అవి. ఒక అమ్మాయికి చదువుకుందంట కానీ ఆమెకి చదువు సాగట్లేదని ఆమెకి చదువు ఇచ్చే విషయంలో మనీ ఇస్తున్నాడంట. ఒక కంప్యూటరే కొనిచ్చిండంట. ఆ విధంగా రోజు భార్యాభర్తలు, ఇప్పుడు మనకి ఇక్కడ ఖమ్మంలో కూడా ఊరు మునిగిపోయింది కదా ఖమ్మం, అక్కడ కూడా వచ్చి రేషన్ ఇచ్చిండట. అప్పుడు ఆయన అమెరికాలో ఉన్నాడట. వాళ్ళ భార్య ఆ నీళ్ళల్లో నడుచుకుంటూ పోయి కూడా ఇచ్చిందంట. ఆ విధంగా చేస్తున్నారని మొన్న సుమన్ టీవీ వాళ్ళు నిరుపమ ఆమె వచ్చి ఇంటర్వ్యూ చేసింది. ఎందుకో నేను ఆ టైంకి పెట్టుకున్నా, టీవీ పెట్టి చూస్తే చాలా మంచిగా అనిపించింది.
జ్యోతిరాజు
నేను కూడా లైక్ కొట్టిన సెల్లులో, మంచి పని చేస్తున్నారు బ్రదర్, ఇది దేవునికి మహిమకరం, మీకు కూడా ఎంతో మంచిది, నాకు కూడా చాలా సంతోషం అనిపించిందని టైప్ చేసి లైక్ కొట్టిన. అయితే ఆ విధంగా వాళ్ళు చాలామంది అలా చేస్తున్నారు దేవుని బిడ్డలు. మరి కొంతమంది బయట వాళ్ళైతే చేస్తారో చేయరో కానీ దేవుని బిడ్డలు అయితే దేవుని కోసం చాలా ప్రయాసపడుతున్నారు.
అలా చేసేవారిని దేవుడు వదిలిపెట్టాడు, దీవిస్తాడు. మనం కూడా పెట్టాం, మనం కూడా అలా సహాయం చేసాము, చేస్తున్నాం కూడా. ఇప్పుడు కూడా నేను ఇంకా చేస్తున్నాను, చేస్తాను ఉన్న దినాలు. మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఎవరి గురించి అయినా కనీసం ఎవరికైనా ఏమైనా సాయం చేసింది ఎవరైనా చెప్తారా? మీకు కాకుండా బయట వాళ్ళకి చాలామందికి చేశాం. జనార్దన్ అని వచ్చాడు మణుగూరు నుంచి, అందరం కలిసిపోయి ఏం చేశాం? బస్ స్టాండ్ దగ్గర మరి మంచిగా పండ్ల షాప్ పెట్టించాం, అవునా కాదా? కొంతమందికి డబ్బులు ఇచ్చాం, కొంతమందికి కంప్యూటర్స్ కొనిచ్చాం.
కొంత షేర్ లోపలికి రండి అమ్మా. సో మరి ముందు కార్యక్రమం ఉంది కనుక నేను ముగిస్తాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలి అంటే దేవుని బిడ్డలమైతే దేవుడులాగా మనం త్యాగం చేయాలి, దేవుని మాట వినాలి. అసలు జ్ఞానం అంటే ఏంటంటే దేవుని మాట వినుటయే జ్ఞానం. పరలోకపు తండ్రి మాట ఏ మాత్రం కూడా యేసు ప్రభు వారు తీసేయలేదు కనుక అతడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? అత్యున్నతమైన సింహాసనం మీద ఉన్నాడు. మనమందరం కూడా ఆ విధంగా ఉండాలంటే మన యేసయ్య మాట మనం వినాలి. అలా కాకుండా ఇదిగో సొంత చెల్లిని మోసం చేసి స్నేహితుల మాట, దయచేసి గమనించండి, యవ్వనస్తులు, స్త్రీలు, మనకెవ్వడు స్నేహితులు వద్దు. స్నేహితులందరూ మోసమే చేస్తారు. ఎందుకంటే సమయం లేదు కానీ ముగిస్తాను. స్నేహితుడు ఎవడొద్దు మనకి, హలో అంటే హలో అంతే. వాళ్ళు ఇలాంటి ప్లాన్సే ఇస్తారు. అధికంగా స్నేహితులు ఉన్న వాళ్ళందరూ ఇలాగే చేస్తారు. కాబట్టి ఆ స్నేహితుడు, ఒరే రోగం వచ్చినట్టు చేయరా, మీ చెల్లెని ఒక్కదాంతోటే రొట్టెలు తీసుకొని రమ్మనరా, ఆ తర్వాత నువ్వు ఆమెతో పాపం చేయరా. స్నేహితులు ఇచ్చే సలహాలు ఇవి. కనుక ప్రియదేవుని, ఆ జ్ఞానమే ఉంది ప్రజలలో. అందుకే కూలిపోతున్నారు, అందుకే పడిపోతున్నారు, ఇల్లు కూలిపోతున్నాయి. అందుకే మనం ప్రసంగి గ్రంథం 7:8లో ఏమనుంది ఇక్కడ? కార్య ఆరంభం కంటే కార్యాంతం మేలు. ఆ విధంగానే మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10:12 ఏమనుంది? ఒకడు నిలుచున్నానని తలంచువాడు పడిపోకుండా జాగ్రత్త పడాలి. అంటే ఈ దెయ్యాల జ్ఞానం, మనుషుల జ్ఞానం, సొంత జ్ఞానం, కుట్రతో కూడిన జ్ఞానం పక్కకు పెట్టండి. వాడు చేసిన పాపం ఏమైందో తెలుసా? చివరికి అమ్నోనుని వదిలిపెడతాడా? అబ్షాలోము వదిలిపెట్టాడా? చంపి పడేశాడు. అంతటి చోట ఆగిందా? ఆ గొడవ గొడవ వీడు తన సహోదరుని చంపాడని వాళ్ళ తండ్రి అయిన దావీదు అబ్షాలోముతో మాట్లాడకపోతే అబ్షాలోము తండ్రి అయిన దావీదు మీద కూడా పగ పెట్టుకున్నాడు. దావీదుని ఏం చేశాడు? ఊర్లో నుంచి తరిమి వేశాడు. ఆ తర్వాత దావీదు సైనికులకి అబ్షాలోము సైనికులకి ఏమైంది? యుద్ధం జరిగింది. యోవాబు ఏం చేశాడంటే ఇతన్ని చంపడానికని వెళ్తే దావీదు అన్నాడు, వాడు తప్పు చేసినా, నా భార్యలతో పాపం చేసినా నా కుమారుడు కనుక వదిలిపెట్టమంటే వదిలిపెట్టలే. అలాగే తరుముతూ ఉంటే అబ్షాలోము ఏమయ్యాడు? ఆ వృక్షానికి, ఏ వృక్షం అది? మస్తకి వృక్షానికి తన జుట్టు మామూలుగా ఉండదు, అందగాడు. ఎందుకు నీ అందం? అందగాడు. ఆఖరికి ఆ చెట్టుకి అలాగా జుట్టు చుట్టుకొని ఇలా వేలాడుతుంటే వెనక నుంచి బాణం వేసి కొట్టి చంపి. ఇది ఏం జ్ఞానం అండి?
చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, అమ్నోనుగాడు ఈ లోక జ్ఞానం, దెయ్యాల జ్ఞానం, సొంత జ్ఞానం, స్నేహితుని జ్ఞానం పట్టుకొని ఆ విధంగా పోతే వాడు చచ్చాడు, అబ్షాలోము చచ్చాడు, దావీదు యొక్క భార్యలు పాడైపోయారు. So my dear sisters and brothers, చాలా జాగ్రత్తగా ఆ జ్ఞానాన్ని పక్కకు పెడదాం, దేవుని జ్ఞానాన్ని పొందుకుందాం, మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జ్ఞానాన్ని నేర్పయ్యా. నేను ప్రతిరోజు అదే ప్రార్థన చేసుకుంటాను. నా లైఫ్ ఏంటో నాకు అర్థం కాదు, రేపేం చేయాలో నాకు తెలియదు, నేను చేయాలనుకున్నది చెడ్డది, కానీ నువ్వు చేయాలనుకున్నది మంచిది, కాబట్టి నాతో మంచే జరిపించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటాను. సో మీరు కూడా ఆ విధంగా ప్రార్థన చేసుకోండి. ఎవరైతే దేవుని యొక్క జ్ఞానంతో నడుస్తారో అటువంటి వారు ప్రతి పాపం నుంచి తప్పించుకుంటారు. ఆ విధంగా నడిచిన వాడు యోసేపు. అది దేవుని జ్ఞానం, అతనిలో దేవుని ఆత్మ ఉంది కనుక ఆ యోసేపుని ఏం చేశాడు దేవుడు? చక్రవర్తిని చేశాడు. నీ జీవితంలో కూడా అలాంటి జ్ఞానాన్ని ఉపయోగించి యవనస్తుడా, యవనస్తురాలా జాగ్రత్త. ఏ స్త్రీని చూసినా జ్ఞానంతో నువ్వు అక్కవు, నువ్వు నా చెల్లివి, నువ్వు నా స్నేహితురాలు, that's all enough, no more argument. అదేవిధంగా సిస్టర్స్ కూడా, నువ్వు నా అన్నవు, నువ్వు నా తమ్ముడివి, నువ్వు నా స్నేహితుడు, that's all. ఈ విధమైన జీవితాలు మన కుటుంబంలో ఉన్న పిల్లలు జీవించాలి. ఈ దినాన మధ్య వయసులో ఉన్న వాళ్ళకు కూడా ఇవే లేనిపోని దెయ్యాల జ్ఞానంతో కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు. నిలబడ్డా అనుకున్నటువంటి వాళ్ళు ఏమైపోతున్నారు? పడిపోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరణ పర్యంతం వరకు మనం పడిపోవద్దు. మరణ పర్యంతం వరకు మనం ఏం చేయాలి? నిలబడాలి. చివరిగా ఒక్క మాట చూపించి ముగిస్తాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, మరణం వరకు నమ్మకముగా ఉండుము, అప్పుడు నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. ఆ జీవ కిరీటం అనే పేరు కిరీటంలోనే ఉంది. ఇక ఆ కిరీటం పెట్టుకున్న వాడిని చంపే దమ్ము ఎవడికి లేదు. కనుక మీరందరూ ఆ కిరీటం పొందుకోవాలని, మీరు విశ్వాసాన్ని మధ్యలో పోగొట్టుకోకుండా, మీరు నిలబడ్డ వాళ్ళు పడిపోకుండా ఉండాలని, విశ్వాస జీవితాన్ని ప్రారంభించిన మీరు అంతం వరకు కూడా నమ్మకంగా ఉండి కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను దీవించి మనందరి హృదయాలలో ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓకే, లేదుగా ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, విన్నటువంటి వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి ప్రభువా. ఆయా వాక్యం ద్వారా వారి జీవితాలు బాగు చేసుకొని పవిత్రంగా, పరిశుద్ధంగా, మీకు మహిమకరంగా జీవించి ఎవ్వరూ పడిపోకుండా మరణ పర్యంతం వరకు నమ్మకంగా ఉండినట్లు సహాయం.